శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆయనకి చెప్పేసిన తర్వాత మిమ్మల్ని మోసం చేయడం చాలా తేలిక, మిమ్మల్ని మట్టు పెట్టడం చాలా తేలిక. హితశత్రువుని పట్టుకోవడం చాలా చాలా కష్టం. ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడంటారు. హితశత్రువు అంటే రాగం. ఇది చాలా సంతోషంగా ఉంటుంది. మా అబ్బాయి అనుకుంటే తప్పేమిటండి, ఆయన అలాగే చెప్తాడు ఏదో గుండు చేయించుకుని అంటారు. రాగము చాలా సంతోషంగా ఉంటుంది. మా ఆవిడ, మా పిల్లలు, మీరు చూడండి లోకంలో ఒక తమాషా అయిన మాట మాట్లాడతారు. మాది చాలా పెద్ద సర్కిల్ అండి అంటాడు. ఏమిటి సర్కిల్, ఎందుకు పనికి వస్తుంది అది? ఎందుకు ఆ సర్కిల్ నీకు? సర్కిల్ అంటే అన్ని బంధనములు అని గుర్తు. అంత కాలము వృధా అయిపోతూ ఉంటుంది. అస్తమానం వచ్చేవాడు వెళ్ళేవాడు, మోగేసెల్లు ఎత్తే ల్యాండ్ ఫోను. ఎందుకు, ఏమిటైంది దానివల్ల? ఏమీ ఉండదు. డైరీ తీయ, డేట్లు చూడ, ఇప్పుడు రాలేను అప్పుడు వస్తాను అంటుండా. ఒక్కనాడు ఓ పావు గంట పూజ లేదు, ఓ ధ్యానం లేదు, భ్రష్టుడు అయిపోవడానికి పనికొచ్చింది అంతే సర్కిల్. ఎందుకని? ఏకాంతంగా ఉండడం నేర్చుకో, ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నేర్చుకుంటే దానివల్ల బాగుపడతావు. ఈశ్వరుడి దగ్గర మనస్సు పెడితే. అస్తమానం ఆయన ఇంటికి చాలామంది వస్తారని చెప్పుకోవడం క్రెడెన్షియల్ ఏం కాదు. నీ జీవితం, నీ సమయం పాడైపోతున్నాయి. నువ్వు అవసరమైతే తప్ప రాకండని చెప్పి నీ సమయాన్ని నువ్వు పదిలం చేసుకుని ఈశ్వరుడి వైపుకి తిప్పాలి కాలాన్ని. వెళ్ళిపోతే ఎలా వస్తుంది కాలం? ఇక రాదు, మళ్ళీ రాదు ఇక. కాబట్టి రాగస్వరూప పాశాఢ్య, ఇది హితశత్రువు. మీకు లోకంలో గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? సైకియాట్రిస్టులు కూడా ఏం చెప్తారంటే, కోరిక తీరినప్పుడు మనిషిలో ఎక్కువ శక్తి వ్యయమైపోతుంది. కోరిక తీరనప్పుడు కన్నా కోరిక తీరినప్పుడే ఎక్కువ శక్తి వ్యయమవుతుంది మనిషిలో. అందుకే ఎక్కువ ఆనందం వచ్చినా హార్ట్ అటాక్ వస్తుంది, ఎక్కువ దుఃఖం వచ్చినా హార్ట్ అటాక్ వస్తుంది. అదేంటంటే ఆనందం వల్ల హార్ట్ అటాక్ ఏమిటంటే హితశత్రువు రాగస్వరూప పాశాఢ్య. అప్పుడు చెప్పారు వశిన్యాది దేవతలు, మా వాడికి చాలా గొప్ప వచ్చేసింది అనుకున్నా ప్రమాదమే. అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడూ ఒక్కలా ఉంటే అది ఈశ్వరానుగ్రహం అనగలిగితే నీ ప్రజ్ఞ ఉంది, ఇంకో నమస్కారం పెట్టడానికి అవకాశం దొరికింది అనుకోవాలంతే. తీరకపోతే రెండు నమస్కారాలు పెట్టే అవకాశం వచ్చింది, తీరమని ఇంకోటి, ఇప్పుడు తీరలేదని చెప్పుకోవడానికి ఒకటి, రెండు పెట్టే అవకాశం వచ్చింది అనుకోవాలి. కాబట్టి రాగము చేత హితశత్రువు. కోరిక తీరకపోతే నా కోరిక ఈశ్వరుడు తీర్చలేదు అంటే బహుశా ఇది తీర్చకపోవడం వెనకాతల ఈశ్వరుడు నా క్షేమాన్ని చూస్తున్నాడు అని వాడు అనుకోడు. వాడు ఏమనుకుంటాడంటే నా కోరిక తీరలేదండి అని ఎందుకు తీరలేదో ఒక వ్యక్తిని వెతుక్కుంటాడు. ఈ కోరిక సమంజసమా అసలు ముందు పరిశీలన చేయడు. సమంజసమైన కోరిక తీరకపోతే దాని మీద వచ్చిన కోపం ఉత్తమ కోపం, అప్పుడు వ్యవస్థని దిద్దడానికి వచ్చిన కోపం అది. అలా ఉండదు. వీడేదో కోరుకుంటాడు, ఆ కోరిక తీరలేదు అంతే కోపం. మీరు చూడండి లోకంలో చాలా తమాషాగా ఉంటుందండి.
అంతవరకు ఎందుకండి మీకు ఇటువంటి వాళ్ళనందరినీ ఎక్కడ చూడొచ్చో తెలుసా? ఎక్కడ క్యూలో ఉండండి అంటారో అక్కడ మీకు వీళ్ళందరూ కనపడతారు. బ్యాంకుకి వెళ్ళి పాస్బుక్ అప్డేట్ చేయించుకునే కౌంటర్ ఒకటి ఉంటుంది. ఐదుగురు క్యూలో నించుంటే ఒకడు పొడుగు చెయ్యి ఉంది కదా అని అట్నుంచి వచ్చి ఇలా పెడతాడు. అంటే కనపడరా వీళ్ళందరూ? వాడికి కనపడతారు. అంటే నాకు పెద్ద చెయ్యి ఉంది, అక్కడి నుంచి నీకు నాకు అందుతోంది, వాడు తీసేసుకుంటాడు అంతే. ఎక్కడికక్కడే అయిపోతే చాలు పని అంతే. అవతల వాడి గురించి మనకు అందులో ఒక ఆయన ఏంటంటే మేము అందరం చేతకాక నించున్నా ఏంటంటే, అంటే ఆయన క్రోధం వచ్చింది వెంటనే, మీరు వెనక్కి నించోండి, మాకు తెలుసులేండి మీరు చెప్పక్కర్లేదు అంటాడు. అంటే మరి తెలిస్తే ఎందుకు నించో అని ఇద్దరు జగడం పడ్డారనుకోండి, కౌంటర్లో ఉన్న మీరు మీరు తెలుసుకోండి అని కాఫీకి వెళ్ళిపోతాడు, అయిపోయింది. అంటే నేనేమి ఏ బ్యాంక్ని ఉద్దేశించి చెప్పట్లేదమ్మా, ఒక ఉదాహరణ చెప్పానంతే. మీరు అనురాధ గారు ఉన్నారు ఉంది ఇక్కడ. కాబట్టి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల. రాగముతో ఉన్న గొడవ ఏమిటంటే ఏదో నావాడంటే అయిపోతుందండి. క్రోధంతో వచ్చిన గొడవ ఏమిటో తెలుసా? పరమ పవిత్రంగా ఉండవలసిన సమయంలో వాడికి ఇది గుర్తొస్తుంది. గుర్తొచ్చి వాడు సత్యనారాయణ వ్రతం పీటల మీద కూర్చుంటాడు. రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటుంటాడు ఆయన. ఇక్కడ తామలపాకులు వక్కలు పెట్టండి అంటాడు. ఇంతలోకే వీడికి ఎవరో జ్ఞాపకానికి వస్తారు. వాడు నన్ను ఆ రోజున అన్నాడు రా మాట, సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నానంటే ఎంత మాట అన్నాడు నన్ను, ఏంటి నువ్వు కూడా సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నావు ఏంటి అన్నాడు. అంటే నేను చేసేవాళ్లే కనపట్టలేదా వీడికి అని ఇంకా మనసులో తలుచుకుని, అసలు నేను ఎందుకు ఊరుకున్నాను, ఈ మాట కనపడిని వాడి పని చెప్తాను ఈ మాట అని ఇలా కోపంతో ఇలా లాక్కుని ఇలా పెడుతూ ఉంటాడు భార్య దగ్గర. చదువుతున్న పురోహితుడికి అర్థం కాదు, రాహుగ్రహం ఆహయామి స్థాపయామి పూజయామి అంటే ఇంత కోపం ఎందుకు ఈయనకి అని. భార్యకి అర్థం కాదు, తమలపాకు ఒక్క ఎందుకు పుచ్చుకున్నాడో అంత కోపంగా. ఈ కోపం ఏమవుతుందంటే ఆవహిస్తుంది. ఆవహించి అక్కడ కాదు ఇక్కడ అంటాడు, ఆ మాట ముందు చెప్పాలి అంటాడు. ఆయన చల్లబోతాడు చేయించేవాడు. మీరు ఆలోచించండి ఎందుకని వస్తుంది ఇదంతా. నేను మీకు హేయమైన ఉదాహరణలు చెప్పానని మీరు అనుకోకండి. అంకుశ ఏనుగుని ఎక్కడ పొడుస్తారో తెలుసా అండి? ఇంత పవిత్రమైన ఏనుగు లక్ష్మీస్థానం దాని యొక్క కుంభస్థలం, దాని మీద కూర్చుని ఒక బక్క మామటివాడు, అంకుశం స్మాల్ హిచ్లో ఉంటుంది, ఇలా ఉండి ఇలా ఉంటుంది, ఆ కిందకుంటుంది ఇనప సూది లాంటిది, అది పెట్టి పొడుస్తూ ఉంటాడు. పొడుస్తుంటే తల బద్దలైపోయినంత పోటు వస్తుంది. ఇది ఎంత పొడుస్తాడంటే ఎప్పుడైనా ఇలా తిరగాలంటే ఏమండవు, ఇలా పొడుస్తూ ఉంటాడు. ఆ పొడుస్తున్నప్పుడు అది పొందుతుంది బాధ, ఎంత బాధపడుతుందో. నీ క్రోధము నిన్ను అలాగే పొడుస్తుంది. అవతలవాడు బాగుపడ్డాడో లేదో నీకు అనవసరం, వాడేమి బాధపడ్డాడు, వాడు అనవలసిన మాటని వాడు వెళ్ళిపోయాడు, వాడు హాయిగా ఉన్నాడు ప్రశాంతంగా. వీడిని నిద్రపోడు, ఇటు తొల్లుతాడు అటు తొల్లుతాడు ఇటు తొల్లుతాడు అటు తొల్లుతాడు, లేస్తాడు, మంచినీళ్ళు తాగుతాడు, బాత్రూమ్కి వెళ్తాడు, ఇలా కూర్చుని ఇలా ఇలా అంటూ ఏమంటే పడుకోరేమండి అంటుంది భార్య. సరే నువ్వు పడుకున్నావు అనుకున్నాను, కానీ వాడు అన్నాడు 3 రోజుల క్రితం, ఇప్పుడు అదెందుకండి మళ్ళీ తెల్లవారు లలితా సహస్రం చెప్పాలి కదా, ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చింది మీకు? మళ్ళీ రాత్రి పడుకోపోతే తెల్లవారకట్ట అనుష్ఠానం అంటారు, లేచిపోతారు, నిద్ర చాలలేదంటారు, రేపు పొద్దున కళ్ళు మండుతున్నాయంటారు, వేడి చేసిందంటారు, దగ్గు వచ్చిందంటారు, కంఠం పోయిందంటారు, ఇవన్నీ అంటారు. మళ్ళీ అక్కడి నుంచి నేను మజ్జిగివ్వా సగ్గుజావివ్వా నా ప్రాణం మీదకి ఎందుకు వచ్చింది పడుకోండి అంటున్నాడు. నోర్మొయ్యి ఇదోటి నువ్వు దాన్ని బయలుదేరావు నాకు ఇంట్లో, ఆవిడ మీద లేస్తాడు రయ్యమని. అంటే నువ్వు ఇవన్నీ చేస్తావా అని అనుకోకండి మహాప్రభు, నేను ఏదో ఉదాహరణ చెప్పానంతే, ఇంకో వాళ్ళ మీద పెట్టకూడదని. అంటే ఏం చేసింది? ప్రశాంతంగా పడుకోనివ్వలేదు, పొడిచింది మస్తిష్కాన్ని. అసలు నిన్ను అన్నవాడు వాడు హాయిగా నిద్రపోయాడు, అనిపించుకున్నవాడు గుర్తొచ్చుకుని పొడిపించుకుంటున్నాడు. అంటే వాడి అజ్ఞానం నాకేమిటంటే నీకు నిద్ర పట్టింది, అలా నువ్వు అనలేకపోయావు, పొడుస్తోంది. క్రోధం ఏమిటి? అంకుశంలా పొడుస్తుంది. నీకు అవతలవాడి మీద ఎంత కోపం ఉందో దానికి బాధ నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వు క్షమించేయగలిగావనుకో వాడి కర్మ ఏముందండి, నా సాధ్యమైనంత సలహా చెప్తాను, నా సాధ్యమైనంత ప్రయత్నిస్తాను, మారితే మారుతారు, మారలేదనుకోండి నేనేం చేయగలను, చెప్పగలగడం తప్ప. నేనేం లలితాదేవిని కాను కదా నా కాంతితో మార్చడానికి. ఠీకే కానివ్వండి, జరిగేది జరుగుతుంది అని చెప్పి మీరు ప్రశాంతంగా పడుకుండిపోయి అనుకోండి, నిద్ర పడుతుంది, మీకు ఉపద్రవం ఉండదు, ఇతరులకు ఉపద్రవం ఉండదు మీ వల్ల. కానీ మీరు క్రోధానికి వశులైపోయారనుకోండి, అది పొడి చేస్తుంటుంది మిమ్మల్ని. క్రోధాకార అంకుశోజ్వల. ఇప్పుడు అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం చూస్తే ఏమవుతుంది? వాడిలో ఒక మార్పు వస్తుంది. ఏమిటో తెలుసా అండి? ఇన్నాళ్ళు గొప్పగా చెప్పుకున్నాడు, నాకు కోపం వస్తేనండి అంటుంటాడు అస్తమానం. ఇప్పుడు అంటాడు, ఏమిటండి నాకు ఈ దిక్కుమాలిన కోపం, అస్తమానం ఈ కోపం వచ్చేస్తుంది ఏమిటండి నాకు, ఈ కోపం రాకుండా నేను ప్రశాంతంగా ఉండలేనా, ఏమిటండి నాకు ఈ కోపం, అస్తమానం అయిన దానికి కాని దానికి కోపడతాను, నేను ప్రశాంతంగా ఉండడానికి నాకు బాబు ఏదైనా ఉపదేశం చేద్దురు, ప్రశాంతంగా ఉండాలనుంది అంటాడు. అంటే ఇప్పుడు కోపం ఎవరి మీద? కోపం మీద కోపం, కోపం మీద కోపం నువ్వు మారడానికి మార్గం. ఇది ఎప్పుడు వస్తుంది? నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి అనుకుంటే, నీలోని బలహీనతలను నీవు గుర్తెరగడం ప్రారంభం చేసుకుంటే కోపం మీద కోపం. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అందుకే బాల్యం అంత స్వచ్ఛంగా ఉంటుంది. నేను విశాఖపట్నంలో ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తల్లో మా ఇంటి పక్క వాటాలో ఓ చిన్న పిల్ల ఉండేది. ఆ పిల్ల ఏదో ఒకటో క్లాసు ఏదో చదువుతుండేది. ఆ పిల్ల ఏం చేసిందంటే పాల గ్లాసు పాలు తాగుతూ తాగుతూ పకపక పకపక నవ్వింది. ఏదో నవ్వడంలో పాల గ్లాసు కింద పడిపోయింది. కింద పడిపోతే పాలన్నీ ఒలికిపోయి వాళ్ళ అమ్మగారు వస్తే ఏమిటివన్నీ అన్నారు ఆవిడ. అప్పుడే ఆవిడ స్కూల్ నుంచి వస్తున్నారు, వాళ్ళ మామగారు పాలు ఇచ్చారు. ఆవిడికి కించిత్ కోపం ఉండేది ఆ పిల్ల తల్లికి. ఏమిటివన్నీ అన్నారు. అంటే నేనన్నాను పాలు ఉలికిపోయాయి అన్నాను. ఆ పిల్లంది, పాలు వంపేసిన పిల్ల, పాలు ఉలికిపోలేదు అమ్మా, నేనే వంపేశాను గ్లాసు వదిలేసి అని.
నేను ఇప్పటికి మర్చిపోను. నా వయస్సు ఎందుకు పనికొచ్చిందంటే సమయానుకూలంగా అబద్ధం చెప్పడానికి పనికొచ్చింది. అంటే నా సంస్కారం అంతవరకే పెరిగింది ఆ రోజుల్లో. పాలు మీ పిల్ల వంపింది అని నేను చెప్తే సత్యం, కానీ అలా చెప్పకుండా పాలు ఉలికిపోయాయని చెప్పాను నేను. పాలు తమంత తాము ఎందుకు ఒలికిపోతాయండి? గిన్నెలో పాలు ఎప్పుడైనా సరదాగా నేల మీద పడదామని ఒలుగుతాయంటే మనం చూడండి, ఏమో కాఫీ ఒలికిపోయింది అంటాం, కాఫీ వంపేశాను అన్నాం. మీరు చూడండి, చెయ్యగలిగాడు అనుకోండి, నేనే చేశానండి, నేనే ఆయన చేసింది అంటాడు. చేయలేకపోయాడు అనుకోండి, మన వల్ల కాదండి అంటాడు. మన వల్ల ఏంటి, నిన్నే అడిగింది, నా వల్ల కాదండి అనాలి, నా వల్ల కాదన్నా మన వల్ల కాదండి అంటాడు. అంటే నా వల్ల కాదన్నా వాడికి అవమానం, అందులో ఇంకో 10 మంది వాళ్ళు ఎవరో వాడికి తెలియదు కలిపేస్తాడు. అవమానాన్ని పంచుతాడు. సాధించిన గౌరవాన్ని తనొక్కడే దాచుకుంటాడు, తన యందు నిక్షేపించుకుంటాడు. ఎంత అజ్ఞానం అండి మంది నిజంగా. అమ్మవారు చూపిస్తుంది, నీ బతుకంతా అబద్ధమే. పాలు ఒలికిపోయాయా, కాఫీ ఒలికిపోయిందా, నీళ్లు ఒలికిపోయాయా, ఏమో కాఫీ ఒలికిపోయింది వచ్చేయ్ అంటాడు. కాఫీ వంపేశాను, కొంచెం అలసత్వంతో ఉన్నాను, పొరపాటు జరిగిపోయిందో, కొంచెం ఈ కాఫీ ఒత్తిద్దు అనలేడు. ఎందుకు అనలేడు అంటే ఆభిజాత్యం అడ్డొస్తుంది, నేను కాఫీ వంపేశాను అనలేడు. దెబ్బ తగిలిందండి అంటాడు. దెబ్బ తగిలిందా, నువ్వు తగిలించుకున్నావా? నువ్వు ప్రమత్తతతో లేవు కాబట్టి తగిలింది. 80 మందికి తగలంది, నీకెందుకు తగిలింది అంటే అది ఏదో పురుక్కుట్టి నువ్వు ఓక్కుంటే పుండేస్తే వేరు, దెబ్బ తగిలితేనే చెప్తున్నాను. అంటే 79కి 90 మందికి ఉన్న ప్రమత్తత 80వ వాడి యందు లోపిస్తే దెబ్బ తగిలింది కదండి. ఆ రోజు ఏమిటో యామరపాటుతో ఉన్నాను, దెబ్బ తగల్చుకున్నానంట, దెబ్బ తగిలింది అంటాడు. దెబ్బ తగలడానికి అది అలా రెడీగా ఎవరినో తగలదామని ఉండదు దెబ్బ. అన్నీ అబద్ధాలే మన మాటలు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. అంటే ఇది సహజంగా సంస్కారంగా ఏర్పడిపోతే ఏమైపోతుందంటే ఉపన్యాసాల్లో కూడా ఇలాగే మాట్లాడేస్తుంటాం. దెబ్బ తగిలింది, కుక్క కరిచింది, కుక్క కరవలేదు, కుక్క కరిచేటట్టుగా నువ్వు అవకాశం ఇచ్చి ఉంటావు ఏదో రూపంలో. అది కుక్క అనుమానించదగినట్టుగా ఏదో నువ్వు కనపడింది, కనపడితే కుక్క కరిచేస్తుంది. ఇప్పుడు కుక్కది అజ్ఞానమే, కానీ అవకాశం మనం ఇచ్చేసామన్నమాట అలాగా. కాబట్టి నీకు ప్రమాదం జరిగింది. కనుక చూడండి, క్రోధాకార అంకుశోజ్వల, ఇది పొడి చేస్తూ ఉంటుంది కోపం అన్నది. దీని నుంచి నువ్వు ఎలా తప్పుకుంటావు అంటే నీ కోపం మీద కోపం నీకు రావాలి, నీ అజ్ఞానాన్ని నువ్వు అంగీకరించడం నీకు రావాలి. ఇంతకు ముందు లేదు. మార్పు అన్నది మాత్ర వేసుకుంటే తగ్గే వ్యాధి కాదు, లేకపోతే అది ప్లాస్టిక్ సర్జరీ కాదు, మచ్చ మీద నీ తొడ మీద చర్మమే తీసి కప్పడానికి. మార్పు నీ అంత నువ్వుగా గురువు దగ్గర విన్నదాన్ని అనుష్ఠానంలో పెట్టుకుంటే ప్రవర్తనలో వస్తుంది తప్ప వినడానికి మాత్రమే గురువు గారి ప్రసంగం పనికొస్తే నీ జీవితాన్ని అది గట్టెక్కించలేదు.
ఆ గురువు నిన్నేమీ చేయలేడు. ఎందుకని? నువ్వు బండరాయి అయి ఉన్నావు, నీ మీద వాన పడ్డా విత్తనమే పడ్డా మొలకలెత్తావు. నువ్వు మట్టి వయ్యుంటేనే వాన విత్తనం నీ యందు ప్రకాశిస్తాయి. నువ్వు మారడానికి సిద్ధపడ్డావా, ఎర్రకాంతి నీ మీద రావడానికి నువ్వు ధ్యానానికి సిద్ధపడితే ఆ చేతులు నీకు పనికొస్తాయి. లేనినాడు ఆ కాంతి ముందు చూడలేకపోతే, కాంతి నీ మీద పడకపోతే ఈ రెండూ కూడా నిన్నేం చేయలేవు. కాబట్టి అలా నువ్వు ఉండగలిగితే నీలో ఒక మార్పు రావాలి. ఏదా మార్పు? అది క్రియాశక్తి. ఏదా క్రియాశక్తి? నిజమే. ఏమిటి వెర్రి కోపం, ఏమిటి మాట్లాడ్డం? నేను అలా మాట్లాడకూడదు, నేను మంగళప్రదంగా ఉండాలి నా మాట. నాకు కోపం అంటూ వస్తే ఒక్కదానికి ఆ అజ్ఞానాన్ని అలా మాట్లాడితే తప్ప తీయడం కుదరదనుకున్న నాడు మాత్రమే నేను అంత వ్యగ్రతతో మాట్లాడాలి తప్ప లేకపోతే నేను మాట్లాడకూడదు. ఈ పరిశీలన నీకు వస్తే, నీ కోపం మీద కోపం నీకు ప్రారంభమైతే, నీ బలహీనతల మీద కోపం నీకు ప్రారంభమైతే, నువ్వు ధర్మాన్ని ఎక్కడ వదిలేస్తున్నావో అక్కడ నీకు కోపం ప్రారంభమైతే, ఆ కోపము అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని చూడడం వల్ల నీకు కలిగినటువంటి ఫలితము. కాబట్టి మాకు కోపంగా ఉందండి, మాకు బలహీనతలు ఉన్నాయండి, మేము చెడిపోతున్నామండి అన్న వాళ్ళు మారడానికి ఏది చెయ్యాలి? అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని ధ్యానం చెయ్యాలి. చేస్తే అయ్యో అమ్మా ఇందుకోసమా తల్లి పట్టుకున్నావు, అయినా నేను పాపిష్టివాడిగా బతకనమ్మా, మారిన బిడ్డడిగా నువ్వు సంతోషించేట్టు బతుకుతానని నువ్వు ఒకనాడు మార్పు తెచ్చుకుంటావు. మార్పు నీ నడువడి యందు రావాలి, వినడమునందు కాదు, వెళ్ళి కూర్చోవడంలో కాదు. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీరు బాగా త్రివేణి సంగమంలో బతికున్నంత కాలం మొసలి ఉన్నా ఉపయోగం ఉండదు. గురువుని పట్టుకుని జీవితాంతం వెంపర్లాడినా ఉపయోగం ఉండదు. గురువాక్యమును శ్రవణము చేసినది అనుష్ఠానములో పెట్టుకుంటేనే జీవితానికి ఉద్ధరణ. అనుష్ఠాన పర్యంతములోనికి గురువుగారి వాక్యం రాకపోతే ఏమీ ఉపయోగం లేదు. నీవు శిష్యుడవని చెప్పుకుని నువ్వు సాధించినది జీవితంలో ఏదీ ఉండదు, నీ అనుష్ఠానమునందు మార్పు వస్తేనే. అందుకే గురూపదేశమైంది లలితా సహస్రం. హయగ్రీవుడు అగస్త్యుడికి ఉపదేశంగా తీసుకొచ్చాడు. భాస్కరరాయల వారు అమ్మవారి అనుగ్రహంతో దాని అర్థాన్ని ప్రకాశింపచేశారు. అంటే ఉపదేశము అంటే గురుముఖతః వచ్చింది నీ అనుష్ఠానము కొరకు మాత్రమే, నీలో మార్పు కొరకే. వినేస్తే ఉపయోగం ఉందా? ఉంది. ఎప్పుడు? మారడానికి పునాదిగా. విన్నావు కనుక నువ్వు మార్పు తెచ్చుకుంటే ఎప్పుడూ నీలో ఏ మార్పు రాలేదు, నీ కోపం మీద కోపం ఏం లేదు, అంతే సంతోషంగా ఉన్నావు నీ స్థితికి. అప్పుడు దానివల్ల ఉపయోగం ఉందా? లేదు. కాబట్టి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ.
అమ్మవారి కుడి చేతిలో పైన మనోరూపేక్షుకోదండ చెరుకు విల్లు పట్టుకుంది ఆవిడ. పుండ్రేక్షు అని ఎందుకంటారంటే పుండ్రములు అంటే నామములు పెట్టుకుంటారే, అలా చెరుకు కర్ర మీద నామాలలా గీతలు ఉంటాయి. అటువంటి చెరుకు విల్లు ఆవిడ పట్టుకుంది. ఈ చెరుకు విల్లు ఏది? నీ మనస్సే. మన మనస్సు సంకల్ప వికల్ప సంఘాతము. మనస్సు అనేది ఎప్పుడూ నిద్రాణంగా ఒక్క సుషుప్తిలో తప్ప ఉండదు. అది ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇది వదులుతుంది, అది పట్టుకుంటుంది, అది వదులుతుంది, ఇంకోటి పట్టుకుంటుంది, ఇది వదిలేస్తుంది, అది పట్టుకుంటుంది. అందుకే శంకర భగవత్పాదులు మనస్సుని కోతితో పోల్చారు. సదామోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాసా శాఖాస్వటతి ఝడితి స్వైరమమిత కపాలిన్ భిక్షో మే హృదయ కపి మత్యంత చపలం దృఢా భక్త్యా బధ్యావా శివభవదధీనం కురు విభో అంటారు. ఎప్పుడు మొహాటవిలో తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు తనకి లేనిదేది ఇంకోటికున్నదేది అది తనదిగా అనుభవించడానికి ప్రయత్నం చేస్తుంటుంది. శరీరంతో అనుభవించలేనిది మనస్సుతో అనుభవించే ప్రయత్నం చేస్తుంటుంది. అంత దొంగ అది ఎప్పుడు చంచల స్వభావంతో తిరుగుతూనే ఉంటుంది. పైకొకటి లోపలొకటి, పైకొకటి లోపలొకటి, ఎప్పుడూ త్రికరణ శుద్ధితో ఉండదు. వెడుతుంది, కూర్చుంటుంది, మంచి పని చేస్తున్నట్టు ఉంటుంది, కానీ లేచి వెళ్ళిపోతుంది ఇంకో చోటికి. ఎంత చిత్రం చూడండి. పూజ చేయడానికి ఎడతాడు, పూజలో చేతికి అలవాటు చేసేస్తుంది, పువ్వులేసేయి, మనసు ఇంకో చోటుకి వెళ్ళిపోతుంది. వెడతాడు, కూర్చుంటాడు, ఉపన్యాసం వినడానికి కూర్చుంటాడు. అలా అంటుంటే చూసిన వాళ్ళందరూ ఎంత బాగా వింటున్నాడో అనుకుంటాడు. ఈయన ఇలా తలూపుతూ రేపు పొద్దున్న అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడితే తల పంకిస్తుంటాడు. అంటే శరీరం ఇక్కడుంది, మనస్సు ఇంకో చోటుకి వెళ్ళిపోయింది. మనస్సు ఉండదు, చంచలము, అస్తమానం కదులుతుంది. కదిలిపోతున్న మనస్సు ఎప్పుడూ దీన్ని పట్టుకుంటుంది. దీనికి ఏది సుఖం అంటుందో దాన్నే పట్టుకుంటుంది. దీనికి దుఃఖం అన్నదాన్ని అది పట్టుకునే ప్రయత్నం చెయ్యనే చెయ్యదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఏమయ్యా ఒక 9 రోజులు సుందరకాండ పారాయణ చేసుకుంటాం ఏంటి అన్నాం అనుకోండి, లోపల అనగానే అంటుంది 9 రోజులు సుందరకాండ, 9 రోజులు సుందరకాండ అంటే 9 రోజులు నైవేద్యాలు అంటే ముందు ఏవి ఇబ్బందులో వాటిని చెప్పడం మొదలుపెడుతుంది. 9 రోజులు దీక్ష, 9 రోజులు భూచయనం. అసలే హేమంత ఋతువు, పుష్యమాసం, నేల చూస్తే చల్లగా ఉంటుంది, మనం చూస్తే మార్బులు వేయించుకున్నాం, మరింత ఐస్లా ఉంటుంది. దీని మీద రొజాయి వేసుకు పడుకున్నా కూడా రాత్రి అయ్యేటప్పటికి చల్లబడిపోతుంది. అక్కడి నుంచి ఆరో రోజుకు పడిశం పట్టేస్తే, పడిశం సైనోసిస్ అయిపోతే, సైనోసిస్కి ఈఎన్టీకి వెడితే, ఈఎన్టీ ఆయన ఈసారి ముక్కు పంచర్ చేసేస్తానంటే, సుందరకాండ అయ్యే లోపలే పంచర్ చేయించుకోవలసి వస్తే, ఈలోగా అలా చేయించుకోవచ్చు చేయించుకోకూడదో కోటేశ్వరాన్ని అడుగుదామంటే నేను ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను ఇంటికి రావద్దని వాడంటే ఎలా ఇవన్నీ? కాబట్టి ఇప్పుడు వదిలే, తర్వాత చూద్దాం వేసంకాలం వచ్చాక వదిలేసి.
మీరు చూడండి, అల్లేస్తుంది అంతే. అలా అల్లిక ఎంతంత కథలు అల్లుతుందో. ఈశ్వరుడి వేపో వద్దు. ఏమంటే వెంకటాచలం పెడదామా? అబ్బా అస్తమానం పెడుతున్నాం కదండి, ఊటీ పెడదాం ఏంటి ఈసారి? ఎందుకు ఈ ఉన్న చల్లతనాలు చాలలేదేంటి నీకు? ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి? అంటే భౌతిక సుఖం కావాలి. సనాతన ధర్మం అంటుంది, నీ సంతోషము ఈశ్వరుడితో కలిసే. వెంకటాచలం కొండల మీద చల్లతనాన్ని ఊటీలో చల్లతనంగా అనుభవించంతే. ప్రకృతి యందు సుఖము కోసము నువ్వు వెళ్ళవద్దంటుంది. కేవలము ఈశ్వర సంబంధంతోనే దేన్నైనా అనుభవించమంటుంది. మన మనస్సు ఏమంటుంది? ఎప్పుడు మనకేముంది, ఏది లేదు, ఏది లేదో దానికోసం ఏడుస్తుంది. ఏది ఉందో అసలు దాని గురించి పట్టించుకోదు. అంటే నేను అలా అన్నానని అనుకోకండి, ఎంత తమాషాగా అన్నాడండి ఆయన. ఉన్నది వదిలేవు, లేనిది కోరేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఊహల ఉయ్యాలవే మనస తెగిన పతంగానివే అన్నాడు. నిజమే, వేదాంతం మీరు చెప్పిందో అదే చెప్పాడు. అది ఎక్కడదో నా జ్ఞాపకం ఉన్నంతవరకు ఏదో సినిమాలో పాట, కానీ తత్వం మాత్రం చాలా గొప్పగా చెప్పాడు. అందుకే ఏదో జ్ఞాపకానికి వచ్చిందనుకోండి. నిజం కూడా అంతే, మనస్సు ఊహల ఉయ్యాల, ఎప్పుడు సుఖం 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 సుఖం. కాసేపు క్యూలో నించోలేవు, గుళ్ళోకి వెళ్ళి కాసేపు నిలబడలేవు, లేకపోతే అందరితో పాటు క్యూలో నించుని దర్శనం చేసుకోలేవు. అక్కడికి వెళ్ళిన అహంకారమే. ఏంటంటే ఇక్కడ నేను ఉపన్యాసాలు చెప్పాను, నేను కూడా 10 మందిలో నించోడమే. ఏమైంది అయితే ఉపన్యాసం చెప్తే నించోకూడదా 10 మందిలో? వెంకటాచలం వెళ్ళిన తర్వాత నేను మామూలుగా క్యూలో వెళ్ళడం ఏంటంటే నాకు ప్రత్యేక దర్శనం, అందరితో కలిసి వెళ్ళి గోవిందా అంటూ దర్శనం చేసుకు రాలేవా? ఎవరో ఏదో నువ్వు వెడితే కాకతాళీయంగా నీకు ఏర్పాటు చేస్తే వేరు, నువ్వెందుకు ప్రయత్నం చేసుకోవడం దానికోసం? చక్కగా నువ్వు అందరూ ఏది కొనుక్కున్నారో అది కొనుక్కుని నువ్వు అందరితో వెళ్ళు. ఈశ్వరుడికి నువ్వు అందరి బిడ్డలంటే బిడ్డడివి, అందరి బిడ్డలు ఎలా పెడుతున్నారో అలా వెళ్ళి నేను నీ బిడ్డని నిలబడరా. ఎందుకు నువ్వు, నీకు అహంకారం? ఒక్క నాటికి అంగీకరించదు. ఎందుకు అంగీకరించదో తెలుసా అంటే దానికి పక్కనే ఆభిజాత్యం పుట్టుకొచ్చేస్తుంది. ఏదో ఒకటి, ఏదో ఒకటి, ఏది లేకపోయినా సరే నాకు ఏదో ఉందంటుంది అంతే. ఎన్ని ఉండనివ్వండి, నాకేదో లేదంటుంది, ఏడుస్తుంటుంది. ఎప్పుడూ ఏడుస్తూ ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. అందుకే తనకి లేనిదేదో ఇతరులకు ఉన్నదేదో ఆ ఉన్నదానిలో అందం చూస్తుంది. తనకి లేదు కదా, అందుకని దానిలో అందం కనపడుతుంది. ఇప్పుడు అది నాదైతే బాగుంటుందంట. నిజంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి మహాభక్తులు ఏం చెప్పారో తెలుసా అండి? వాళ్ళు అబద్ధాలు చెప్పలేదు, ఇదే చెప్పారు. ఈశ్వరా, నా మనస్సు అనేటటువంటిది ఏం చేస్తోందో తెలుసా? నేను రోజూ గుడికి వస్తున్నాను, రోజూ నీ పాదముల దగ్గర కూర్చుంటున్నాను, కానీ నా మనసు మాత్రం ఏం చేస్తోందో తెలుసా? ఎప్పుడూ కూడా వాళ్ళింట్లో వీళ్ళింట్లో దొంగతనాలు చేసి ఆ ఇంట్లో వస్తువు వాళ్ళింట్లో ఉన్నటువంటి స్త్రీని ఆశపడి తిరుగుతోంది తప్ప నా మనసు ఉన్నదానితో తృప్తిపడి నీ పాదసేవనము చేయడానికి అంగీకరించట్లేదు. రోషీరోయదు కామినీజనుల తారుణ్యోరు సౌఖ్యంబులం వాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీసిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళనసవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఆయన నిజాయితీ అయిన భక్తుడు దూర్జటి. తమకంబొప్ప పరాంగనాజనుల పరద్రవ్యంబులన్ మృత్యులింగ మహోద్యోగము చేయునే మనము దానింపట్టి వైరాగ్య పాశంబులన్ కట్టి నీ చరణస్తంభంబులన్ కట్టివైచి ముదంబెన్నడు కల్గజేయగదవో శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఈశ్వర, కాయలు కాచిపోయినదిలే దేహము, వేశ్యలు గిల్లితే ఒంటి మీద కురుపులు పుట్టే, అయినా సరే నా కామం తీరలేదు శివ, వ్యభిచారులను కోరుతోందన్నాడు. ఆయన నిజాయితీపరుడు. ధూర్జటి వ్యభిచారి కాడు. ధూర్జటి లాంటి మహాపురుషుడు కోట్ల మందిలో ఉండడు. ఈశ్వరుడి దగ్గర ఏం చెప్పాలో అది చెప్పాడు, నిజాయితీతో చెప్పుకున్నాడు. నా మనసు నా మాట వింటలేదు. తమకం బొప్ప పరాంగనాజనుల పరద్రవ్యంబులన్ మృత్యులింగ మహోద్యోగము చేయు నెమ్మనము. పరకాంతల్ని పరద్రవ్యాల్ని ఆకాంక్షించి తమకంతో తిరుగుతున్న పెద్ద దొంగ నా మనసు ఈశ్వర, అది నీ పాదముల దగ్గర లేదు. దొంగ అని చెప్పేశాను కాబట్టి దీన్ని పట్టే కట్టే, నీ పాదాలకేసి కట్టే, కానీ మామూలు పాశాలొద్దు, భక్తి అన్న పాశాలతో నీ కాళ్ళకేసి కట్టి దొంగనన్నాడు. కోరుకున్నారు పెద్ద.